అనంతపురం మార్కెట్ సంబంధించి ఏం రేట్లు వెళ్తాను ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాము. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. సో ప్రస్తుతానికి స్టాక్ ఎంత మాత్రం వచ్చింది, అలాగే ఏం రేట్లు వెళ్తాను ఏమనేది వీడియోలో మాట్లాడుకుందాము. వేలంపాట్లు ఒక ఇరవై ముప్పై కొంచెం అటు ఇటుగా జరుగుతుంది. రేటుతో పోల్చుకుంటే టాప్ రేట్ మాత్రం తగ్గింది మన అనంతపురం మార్కెట్లో. గోల్డెన్ టొమాటో మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ సెకండ్ ఫస్ట్ ఏ విధంగా వెళ్తుంది ఏమనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. దిగుమతులు అయితే రోజు రోజుకు తగ్గుతూ ఉన్నాయి మన అనంతపూర్ మార్కెట్ వచ్చేసి. సో చాలా ఎర్లీగానే దిగుమతులు అనేవి తగ్గుతూ ఉన్నాయి. మామూలుగా అనంతపూర్ అంటే మనం ఎప్పుడు ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తుంటే ఒక్కొక్కసారి మూడు లక్షలు నాలుగు లక్షలు అంత స్టాక్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి అనంతపూర్కి సంబంధించి. సో ఇప్పుడేం అట్లేం లేదు, మార్కెట్ అయితే అంటే స్టాక్ అయితే రోజు రోజుకు తగ్గుతూ ఉంది. మరి ఈరోజు రేట్లు వచ్చేసి సూపర్ టాప్ అయితే మూడు వందల రూపాయలు సూపర్ టాప్. రేటుతో పోల్చుకుంటే ముప్పై నలభై రూపాయలు కొంచెం డౌన్గా నడుస్తుంది మార్కెట్ వచ్చేసి. డౌన్ అంటే ఓ ముప్పై నలభై టాప్ రేట్ మాత్రం కొంచెం అటు ఇటుగా జరుగుతుంది. సో ప్రస్తుతానికి సూపర్ టాప్లు అయితే మూడు వందల రూపాయలు. మంచి క్లాస్ ఐటాలు అన్నీ రెండు వందల ముప్పై రూపాయలు కాటన్ ఇంకా రెండు నలభై రెండు యాభై అరవై డెబ్బై మూడు వందల రూపాయల వరకు అంటే క్లాస్ ఐటాలు అయితే వెళ్తాను. ఇంకా మీడియాలు ఉంటే నూట యాభై ఇంకా నూట అరవై డెబ్బై ఎనభై తొంభై రెండు వందల ముప్పై రూపాయల వరకు మీడియాలు. సో ప్రస్తుతానికైతే ఇదే అప్డేటు. ఈ తర్వాత ఏమన్నా రిమైనింగ్ మండీలో అంటే గోల్డెన్ టొమాటో మండీ కాకుండా రిమైనింగ్ మండీలో ఇంతకు మించి పెరిగిందే చెప్పలేము. సో ప్రస్తుతానికైతే మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి మూడు వందల రూపాయలు సూపర్ టాప్, మంచి క్లాస్ ఐటాలని రెండు ముప్పై ఇంకా ఇంకా మీడియాలు అంటే నూట యాభై ఇంకా రెండు వందల ముప్పై రూపాయల వరకు మీడియాలు. ఇది అప్డేట్ మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి. ధర అయితే ఒక ముప్పై నలభై కొంచెం అటు ఇటుగానే జరుగుతుంది, కొంచెం స్లో ఉంది అనంతపూర్ మార్కెట్ వచ్చేసి. ఇదే అప్డేట్. మీకు ఎవరికైనా తక్షణాంతక భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి పూత రాలకుండా సైడ్లో కొమ్మలకు బాగా పనిచేస్తుంది. నందక కాయ సైజులకి శరీరానికి ఇది భూవరం వేరే వ్యవస్థకు బాగా పనిచేస్తుంది. మీకు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉంటాయి, కాల్ చేయండి.